Sun Direct HD Telugu super value pack 1 మంత్కి, 3 మంత్స్కి, 6 మంత్స్కి మరియు 12 మంత్స్కి ఎంత రీఛార్జ్ చేసుకోవాలి, ఎన్ని ఛానల్స్ వస్తాయి, ఆ ఛానళ్ళ పేర్లు పూర్తి లిస్టు ఈ వీడియోలో HD Telugu super value pack గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తా. అంటే మోర్ టెక్ కంటెంట్ వీడియోస్ కోసం, ఇలాంటి సన్ డైరెక్ట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Sun Direct HD Telugu super value pack 1 month కోసం మీరు 330 పెట్టి రీఛార్జ్ చేసుకోండి. 3 నెలల కోసం 900 రీఛార్జ్ చేసుకోండి. 6 నెలల కోసం 1742 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకోండి. ఈ రీఛార్జ్ ప్యాక్లో 12 మంత్స్ రీఛార్జ్ అనేది అవైలబుల్లో ఉండదు. మీరు రీఛార్జ్ చేసుకుంటే 1 మంత్ కానీ, 3 మంత్స్ కానీ, 6 మంత్స్ కానీ రీఛార్జ్ చేసుకోవాలి. మీరు ఈ HD Telugu super value recharge ప్యాక్లో 1 మంత్ రీఛార్జ్ చేసుకున్నా, 3 మంత్స్ రీఛార్జ్ చేసుకున్నా లేదా 6 మంత్స్ రీఛార్జ్ చేసుకున్నా FTA channels 182 FTA channels వస్తాయి. పే ఛానల్స్ 91 పే ఛానల్స్ వస్తాయి. మొత్తం 273 ఛానల్స్ వస్తాయి. ఈ 273 ఛానళ్ళ పేర్లు మరియు పూర్తి లిస్ట్ని చూసేద్దాం రండి. HD Telugu super value ప్యాక్లో మనకి FTA channels 182 FTA channels వస్తాయి. అదర్స్ 17 ఛానల్ రావడం జరుగుద్ది. DD Bihar, DD India, Sansad TV 1, DD MP, DD News, DD Assam, DD Rajasthan, Sansad TV 2 HD, DD Kashmir, DD Urdu, DD UP, DD Nation, DD Bharati, DD Nagaland, DD Chhattisgarh, Fashion TV, Shraddha. Next infotainment 2 channels వస్తాయి. DD Kisan, DD Gyan Darshan. Punjabi 10 channels వస్తాయి. DD Punjabi, Chandrika Time TV, Pitara TV, MH1, PTC News, PTC Punjabi, PTC Simran. Telugu 18 channels వస్తాయి. News channels DD Saptagiri, DD Yadagiri, Vidya, Nipuna, Shubhavartha, NTV News, 10 TV, ABN Andhrajyothi, Aradhana, Bhakti TV, SVBC TV, Sakshi TV, T News, TV5 Telugu News, TV9 Telugu News, V6 News, Telugu Naaptol, Swarasagar. Next Marathi 10 channels వస్తాయి. మీరు ఇక్కడ మరాఠీ 10 ఛానల్స్ చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి గుజరాతీ 4 ఛానల్స్ వస్తాయి. మలయాళం 20 ఛానల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా Malayalam 20 channels. Tamil 21 channels వస్తాయి. DD Podhigai, Thanthi 1, News J, Makkal TV, Manthi TV, News 7 Tamil. ఇవన్నీ కూడా తమిళ్ ఛానల్స్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. మదా, Moon TV. ఇక్కడ చూడండి, ఒడియా 6 ఛానల్స్ వస్తాయి. మరియు బెంగాలీ 17 ఛానల్స్ వస్తాయి. ఆల్మోస్ట్ అన్ని రీజనల్ లాంగ్వేజెస్ ఛానల్స్ అయితే కవర్ చేయడం జరుగుతుంది. కన్నడ 11 ఛానల్స్ వస్తాయి. స్పోర్ట్స్ 1 ఛానల్ వస్తుంది, DD sports. Devotional 3 channels వస్తాయి. ఇక్కడ ఇవి ఓన్లీ FTA ఛానల్స్లో స్పోర్ట్స్ ఛానల్ ఇది. మళ్ళీ మనకు పే ఛానల్స్లో కూడా స్పోర్ట్స్ ఛానల్స్ రావడం జరుగుతుంది. డెవోషనల్ 3 ఛానల్స్ వస్తాయి. నేపాలీ 1, అస్సామీస్ 4, భోజ్పూరి 4 ఛానళ్ళు, హిందీ 23 ఛానల్స్ వస్తాయి. హిందీ ఛానల్స్ అందులో అన్నీ కవర్ చేయడం జరుగుద్ది. సన్నియో, సన్నియో HD, NXM, Masti music India. ఇందులో హిందీ న్యూస్ ఛానల్స్ వస్తాయి. కొన్ని మూవీస్ ఛానల్స్ కూడా రావడం జరుగుద్ది. న్యూస్ 8, ఇందులో కొన్ని న్యూస్ ఛానల్స్ రావడం జరుగుతుంది. ఇంగ్లీష్ 1 ఛానల్స్ వస్తుంది. ఫ్రాన్స్ 24, కిడ్స్ ఛానల్ ఒకటి వస్తుంది. HD channels ఒక HD channel రావడం జరుగుద్ది. కిడ్స్ ఛానల్స్ మళ్ళీ మనకు తెలుగు ఛానల్స్లో కూడా కిడ్స్ ఛానల్స్ రావడం జరుగుద్ది పే ఛానల్స్లో. ఇప్పుడు మనం పే ఛానల్స్ చూద్దాం. FTA channels చూసారు కదండి, 182 ఈ FTA channels ఇవన్నీ కూడా 182 FTA channels మనకు ఇందులో రావడం జరుగుద్ది. HD Telugu super value ప్యాక్ని మనం చూసినట్లయితే పే ఛానల్స్ 91 ఛానల్స్ వస్తాయి మనకి. ఇంగ్లీష్ 2 ఛానల్స్ వస్తాయి. Comedy now, Sony Pix. Hindi 9 channels వస్తాయి. Epic TV, ET now Swadesh, Ishara TV, Showbox, Times Now, Nav Bharat, Zee Animal, Zee Hindustan, Zee News, Zoom. Infotainment 5 channels వస్తాయి. Discovery Science, Discovery Turbo, National Geography Wild, National Geographic, Sony BBC Earth. Kids 12 channels వస్తాయి. Cartoon Network, CBeebies, Discovery Kids, ETV Balabharat, Gubbare, Hungama, Khushi TV, Nick, Nick Junior, Pogo, Sonic, Nickelodeon, Sony Yay. News 13 channels వస్తాయి. Aaj Tak, BBC World News, CNN News 18, ET Now, Good News Today, India Today TV, Mirror Now, NDTV 24/7, NDTV India, Times Now, WION TV, Zee Kannada News, Zee Telugu News. Sports 5 channels వస్తాయి. Star Sports 1 Telugu, Star Sports 2, Sports 3, Star Sports 2 Kannada, Star Sports 2 Tamil, Tamil 2 channels వస్తాయి. Colors Tamil, News 18 Tamil Nadu. Telugu 16 channels రావడం జరుగుద్ది. ETV Abhiruchi, ETV Andhra Pradesh, ETV Cinema, ETV Life, ETV Plus, ETV Telangana, Gemini Comedy, Gemini Life, Gemini Movies, Gemini Music, Gemini TV, Maa Gold, Maa Movies, Maa Music, Maa TV, Telugu Cinema Club. HD channels 25 channels వస్తాయి. ఇందులో మనకి జీ తెలుగు కూడా వస్తుంది. అది HD ఛానల్స్లో రావడం జరుగుద్ది. HD channels 25 channels వస్తున్నాయి. Animal Planet HD World, Cartoon Network HD Plus, Colors HD, Discovery Investigation HD, Discovery HD World, ETV HD, Euro Sports HD, Gemini Movies HD, Gemini Music HD, Gemini TV HD, History TV 18 HD, Maa movies HD, MN plus HD, MNX HD, movies now HD, National Geography Wild HD, National Geographic HD, Sony Sports 10 HD, Sony Sports 10 2 HD, Sony Sports 10 5 HD, Star Sports 2 Hindi HD, Star Sports 2 HD, TLC World HD, Zee సినిమాలు HD, Zee Telugu HD, Zee సినిమాలు మరియు జీ తెలుగు HD channel రావడం జరుగుద్ది. ఈ ప్యాక్లో మనకి భోజ్పూరి ఫిలమంచి భోజ్పూరి ఒక ఛానల్, ఉర్దూ ఒక ఛానల్, జీ సలాం టీవీ. మనకి ఇవైతే హెచ్డి ఛానల్స్ రావడం జరుగుద్ది. ఈ ప్యాక్లో హెచ్డి ఛానల్స్ మనకి 25 హెచ్డి ఛానల్స్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీన్ని మీరు గమనించుకోండి. HD Telugu super value pack అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ సన్ డైరెక్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.